Hi friends, welcome back to our channel ismartpokshitha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ పునుగులు బండి మీద దొరికే రెడ్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, వెల్లిపాయలు ఒక 10 నుంచి 15 వరకు తీసుకోండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ముందుగా ఒక బౌల్లో వాటర్ని తీసుకొని ఆ వాటర్లోకి ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వచ్చేసి ఇక్కడ 20 నుంచి 25 కాయల వరకు ఉంటాయండి. ఎండుమిరపకాయలు, చింతపండును కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి జీలకర్ర, వెల్లిపాయలు, ఉప్పు వేసి ఎండుమిరపకాయలు, చింతపండును కూడా వేసుకొని నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళను కొంచెం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధానంలో కానీ మీరు చేశారంటే ఖచ్చితంగా మీకు రోడ్ సైడ్ బండ్ల మీద టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఈ చట్నీ పునుగుల్లోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ చట్నీ ఉందంటే అసలు చట్నీ కూడా వేసుకోరండి. పల్లి చట్నీ, శనగపప్పు చట్నీ అట్లా చేస్తాం కదా, అవి కూడా వేసుకోరు. ఈ రెడ్ చట్నీతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వాటర్ని మొత్తం పోయలేదండి, కొంచెం వాటర్ వేస్తేనే చూడండి ఇంత నీళ్ళగా వచ్చింది చట్నీ అనేది. మొత్తం వాటర్ వేసుకుంటే ఇంకా నీళ్ళగా అయిపోతుంది. చూసుకొని కొంచెమే వేసుకోండి వాటర్ అనేది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనికి తాలింపు పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి తాలింపులోకి. మామూలుగా తాలింపు వేసేదానికంటే ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఏ కూర లేకపోయినా సరే ఈ చట్నీ వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.